నా సొంత కుటుంబ సభ్యుల దగ్గర నుంచి బంధు జనాభి దగ్గర నుంచి నా స్నేహితుల వరకు అందరూ నాకు ఇచ్చిన టైటిలు అదే విర్రోడు పిచ్చోడు నా భాషలో చెప్పాలంటే ఆశోదోడు కరెక్ట్గానే పిలిచాడు దేవుడు జ్ఞానుల్ని సిగ్గుపరచని పిచ్చి వాళ్ళని ఏర్పరచుకున్నాడు అన్నది వందకు వంద శాతం నిజం నా లైఫ్లో ఎన్నికైన వారిని తృణీకరించడానికి తృణీకరింపబడిన వారిని ఏర్పరచుకున్నాడు అంటానికి తృణీకరింపబడిన నా జీవితమే సాక్ష్యం చెట్లు చాలా ఉంటాయి కానీ తాడి చెట్టు కింద ఇరవై రోజులు నేను నా తండ్రి బ్రతికాం తాటి చెట్టు కింద ఇరవై రోజులు ఎవరైనా ఉంటారా తాడిచెట్టు చెట్టు నీడ అసలు నీడ అది పొద్దుట్టు మారిపోతుంటుంది అటు మారిపోతుంటుంది తాడిచెట్టు చెట్టు నీడ పొద్దు అటు పొడిసిందనుకో తాడిచెట్టు చెట్టు నీడపోయాడు ఉంటుంది మిట్ట మధ్యాహ్నానికే తాడి చెట్టు నీడ ఎక్కడ లేదు ఆశ్రయం ఇరవై దినాలు పైచిల్కి అక్కడ ఉన్నాను నానా నేను తాటి చెట్టు కింద పదమూడేళ్ల ప్రాయంలో అంటే నిలవరమైనటువంటి నివాసం కూడా లేని స్థితిలో అన్ని రకాల అట్టడుగు స్థాయి దరిద్ర్యాన్ని దారిద్ర్యం యొక్క అట్టడుగు స్థాయిని కూడా చూపించి నన్ను తీసుకొచ్చి ఆయన పనిలో నిలబెట్టాడు నా దేవుడు ఎవడో నన్ను ఎగతాళి చేయటం ఏంది ఎవడో నన్ను హేళన చేయటం ఏంది నా బ్రతుకు నా జీవితం నాకే నేనే చెప్తా నేనే మనగాండి కాదు మోతవరి కాదు పిచ్చోడినే ఎవరి హృదయంలో ఇంత స్థానం లేదు ఒకవేళ ఉంటే నా స్థానం అది కానీ వాళ్ళెవ్వరి హృదయాల్లో స్థానం లేనప్పుడు నా దేవుని హృదయంలో నాకు చోటు ఉంది మనుషుల మనసులలో ఏ చోటు లేకున్నా మంచిదైన నీ మదిలో నాకు చోటునిచ్చావు వారెవరు నా దరికి నాకున్న నన్ను పలుకరించగా రితపిస్తూ ఉంటావు కంటి పాపలా నన్ను కాపాడుకుంటావు కంటి పాపలా నన్ను కాపాడుకుంటావు చంటి పాపలా నన్ను చంక నెత్తుకుంటావు చంటి పాపలా నన్ను చంక నెత్తుకుంటావు సమపెని కంటాము ఊహిల్సలే దయ్యా ఈ జీవితం వర్ణించ దయ్యా ఈ భాగ్యము ఖులువనిన నాకు ఇంత విలము కలియేనే తూలిరాలి పోయే బ్రతుకు నాకు ంత మలుపురిగేనని తులవనైనేనని తూలి పోయే బ్రతుకు ద్వంత మలుపురిగేనని చలేనయ్యా ఈ జీవితం చలేనయ్యాకే అందుకే పిచ్చోడిని దేవులాడాడు ఈ పిచ్చోడిని నిలబెట్టి మనుషులకు జ్ఞానం నేర్పేటట్టు చేశాడు ఆయన నైన్ కాదు ఆయన ఇక్కడ ఆడిస్తున్న కథానాయకుడు ఆయనగా ఇది తోలు బొమ్మ ఈ బొమ్మను ఆడిస్తూ ఈ బొమ్మను ఆడుకుంటున్నవాడు కథానాయకుడు వేసాయ చావును ఎదురు చూసి చావు కోసం ఆశపడింది నన్ను చచ్చే ఆలోచన చేసుకునే అనేక మందిని ఆ పరిస్థితుల్లోంచి బయటికి లాగటానికి వాడుకున్నాడు ఆయన వాడుకుంటున్నాడు ఇదంతా ఆయన కృప ఆయన దయ ఎందుకు చెప్తున్నాను ఇవన్నీ నేను ఎందుకు వచ్చింది లేఖనం ఏం చెప్పిందో అదే చూసుకుంటా దేవుని పని చేసుకుంటా ముందుకు వెళ్ళిపోయాను ఇందులో ఎవడు పొగడతా ఎవడు తిరస్కారో ఏ పట్టించుకోనా గ్రంథమే దీనికి కారణం ఎందుకంటే నా ప్రభు ఎప్పుడో చెప్పాడు మనుషుల మెప్పుని కోరవద్దున్నాయన్న అది స్థిరం కాదు నా మెప్పే నీకు ముఖ్యం నేనే నీకు ముఖ్యం నాతో ఎప్పుడు నా ఏస మాట్లాడేది రాజా ఈరోజు చాలా మందికి నువ్వు తెలుసు ఒకప్పుడు నువ్వు ఎవ్వరికి తెలియదు కానీ అప్పుడు నాకు తెలుసు ఈరోజు చాలా మంది నిన్న నీకు అభిమానులు ఉన్నారా నిన్న అభిమానించే వాళ్ళు ఉన్నారు కానీ వీళ్ళు ఎవ్వరు లేనప్పుడు నేను నీ అభిమానాన్ని మర్చిపోవు నా బెస్ట్ ఫ్యాన్ ఏసయ అపరాధిని నిన్ను ప్రేమించి ఆసక్తితో నీ దివ్య రక్తములో తమ్ముడు ఈరోజు నీకు ఎవరు నిన్ను అభినందించే నిన్ను పిచ్చిగా నీ బెస్ట్ ఫ్యాన్ ఉన్నాడు తెలుసా అయినా యేసయ్యా నీ బెస్ట్ ఫ్యాన్ అయినా చెలే చెలే నీ ఫ్యాన్ రాయనా ఫ్యాన్ రాయనా ఫ్యాన్ రాయనా నీ ఫ్యాన్ నీ అభిమాని తెలుసా మళ్ళీ విశ్వమే ఆయనను అభిమానించింది ఆ విశ్వము చేత అభిమానం పొందేవాడు నీ అభిమాని అది నీ అతమాని అది నీ ఎంతమంది నమ్ముతారు ఆయన నీ అభిమాని నేను చెప్పే జోకర్ నిజం అప్పుడే ఏసైనా నా ఫ్యాన్ ఈ చెత్తోడికి ఈ పిచ్చోడికి ఈ ఆశోదోడికి ఈ అరవందుడికి ఆయన ఫ్యాన్ పట్టుకున్నాడు అగాధ జలాల్లో లాక్ వచ్చినట్లు లాక్కొచ్చి నిలబెట్టాడు ఒక్కటే చెప్పాడు ఎవరి ఘనతని తిట్టుని రెండు పట్టించుకోవద్దు నా గ్రంథాన్ని చూడు దాని ప్రకారం చేసుకుంటా ముందుకు వెళ్ళిపోనానా నిన్ను మెచ్చుకోవాల్సింది నేను వెనపరచాల్సింది నేను కిరీటం పెట్టాల్సింది నేను నిన్ను కవిగట చేర్చుకోవాల్సింది నేను నువ్వు ఎతకాల్సింది నా సంతోషమే మరి అది చూసుకుంటే వెళ్ళా ఈరోజు మీ అందరికీ పరిచయం అయ్యేటట్టు చేశాడు ఆయన కొండ మీద నేను నీకు చూపించిన ఆ మాదిరి చొప్పున నీవు కట్టాలి అని నాడు మోష అని పిలిచిన దేవుడు ఈ రోజు నీకు నాకు కూడా మాదిరి గ్రంథంలో చూపించాడు దాన్ని బట్టి నువ్వు నడవాలి దాన్ని బట్టి నువ్వు పనిచేయాలి దాన్ని బట్టి నువ్వు పరిచయం చేయాలి ఒక్కటే లక్ష్యం ఆత్మల రక్షణ రక్షణ తమ్ముడు ఆత్మల రక్షణ ఆత్మల రక్షణ అదే ధ్యాస నశించిపోతున్న ఆత్మల రక్షణ అభివృద్ధి పాట పాడినా మాట్లాడినా ఉపదేశం చేసినా ఏది చేసినా ఆత్మలను మండించేటట్టు పొంగిన వారిని లేవనెత్తట్టు భక్తి భక్తి ఆధ్యాత్మికత తన్మయత్వం పులకింత వారి హృదయంలో కలిగి వాళ్ళు దేవునికి కనెక్ట్ అయ్యేటట్టు పాడినా మాట్లాడినా పుస్తకం రాసిన ప్రకటించిన ఏది చేసినా ఏది చేసిన మనుషులు దేవునికి కనెక్ట్ అవ్వాలి మనుషులు దేవునికి కనెక్ట్ అవ్వాలి భక్తిలో ఎదగాలి భక్తిలో ఎదగాలి ఆత్మీయతలో ఎదగాలి అవే లక్ష్యంగా పెట్టుకొని చేశా దీన్ని పాడితే మెచ్చుకుంటారు దీన్ని పాడితే కనపరుస్తారు దీన్ని పాడితే ఇది అవుతారే కాదు అట్లయితే నా పాటలు ఎప్పుడో మారిపోయి ఇప్పుడు పాటలు ఉన్నాయి అట్లా అట్లా ఆ జాబితాలో చేరే ట్రెండ్ ఎన్ని రకాలుగా మారిపోతున్నా భక్తి భక్తి రసంలో ఎప్పుడు మార్పు రాకూడదని నా పందాన్ని నేను అలా కొనసాగుతూ ఉన్నా కాబట్టి ఇదంతా మీకు ఎందుకు చెప్పానంటే దేవుని వాక్యం ఎంత ప్రాముఖ్యమో దేవుని వాక్యం ఎంత కీలకమో సేవ చేయాలనుకునే వాళ్ళకి సేవ చేస్తున్న వాళ్ళకి ఆల్రెడీ మారు మనసు పొంది రక్షణ పొంది ఒకటి రోడ్లలో ఆగిపోయిన వాళ్ళకి వాక్యం అవసరం వాక్యం ధ్యానం అవసరం వాక్య జ్ఞానం అవసరం ఎతగాలి వాక్యాన్ని ధ్యానించు వాక్యం ధ్యానించే కొద్దీ ధ్యానించే కొద్దీ నీకు వాక్యంలో పట్టు రావటం కాదు వాక్యానికి నీ మీద పట్టొచ్చిద్ది వాక్యం నిన్ను గెలిచిద్ది వాక్యం నిన్ను తీసుకెళ్ళి దేవుని పాదాల దగ్గరకు చేర్చింది దేవుని పాదాల దగ్గరకు చేర్చింది ఆయన పదాల దగ్గరకు చేర్చిద్ది ఆయన జ్ఞానంతో నింపిద్ది అభిషేకంతో నింపిద్ది తెలుసా దేవుని వాక్యం నీలో లేకుండా పైన అభిషేకం వచ్చిన నిలవదు సవుల్లో వాక్యం లేదు కానీ సవుల మీద అభిషేకం ఉంది అది యహో ఆత్మ సవులు విడిచిపోగా దురాత్మ ఒకటి యహో వైద్య నుండి వచ్చి సవులను విరపించిన రాసుంది వాక్యం లోపల లేని వాడి మీద అభిషేకం కూడా నిలబడదు ప్రార్థన చేసి అభిషేకం పొందుకున్నా లోపల వాక్యం లేకపోతే అభిషేకం కోల్పోవటం ఖాయం కోల్పోవటం ఖాయం కానీ దావీదులో వాక్యం ఉంది అందుకే అభిషేకం దాబీది మీద చివరి వరకు స్థిరంగా నిలిచి ఉంది స్థిరంగా నిలిచి ఉంది ఎన్నో పోరాటాల్లో తట్టుకొని నిలబడటానికి వాక్యమే దిక్కైంది తెలుసా నీకు ఎన్నో ఆటుపోటుల్లో ఎన్నో పోరాటాల్లో ఎన్నో శోధనల్లో తట్టుకొని నిలిచి నాలో ఏదన్నా నచ్చింది అంటే ఏ ప్రవర్తన అయినా మీకు నచ్చిందంటే అది ఏ విషయమైనా కావచ్చు భక్తో ప్రేమో ఆ ఆత్మీయతో లేతే ఏ మమతో ఏదో ఏది నచ్చిందో నీకు అదంతా ఈ గ్రంథమే ఇందులో ఆ ఏసు నేర్పాడు నాకు అది ఇది లేకపోతే మనకంత సీన్ లేదు నా దగ్గర మీకు ఏదైనా ఆకర్షణ కనపడిందంటే ఆ సొగబులన్నీ కూడా దిద్దింది ఈ గ్రంథమే పరిశుద్ధాత్మ కూడా ఈ వాక్యాన్ని వాడుకొని మన మీద పనిచేస్తాడు ఆయన ఈ వాక్యమే ఈ వాక్యమే సుత్తే బోల్డ్ అనే విషయాలు ఉన్నాయండి మనల్ని చెక్కే సుత్తి వాక్యమే ఉలి వాక్యమే మనల్ని కాల్చి ప్యూరిఫై చేసేటువంటి అగ్ని కూడా వాక్యమే మేలిమి మేలిమి చేస్తారే కాల్చి బంగారాన్ని మేలిమి బంగారం ఉండరే మనల్ని మేలిమి బంగారుగా చేయనది వాక్యమే ఎందుకంటే నా మాట అగ్ని వంటిది కాదా బండలందు బ్రద్దలో చేయి సుత్తి వంటిది కాదా అని ఇర్మియాలో మాట్లాడాడు దేవునికి స్తోత్రం మన ఆధ్యాత్మిక దాహం తీర్చే జీవజలం వాక్యమే మన ఆధ్యాత్మిక ఆకలి తీర్చే అమృతతుల్యమైనటువంటి ఆహారము వాక్యమే వాక్యం ఏమై ఉంది మనకు ఆరోగ్యమై ఉంది మన కార్యాలకు సఫలమై ఉంది మనకు జీవమై ఉంది వాక్యము దేవుడై ఉంది వాక్యము మనల్ని చెక్కే సుత్ ఉలి అయి ఉంది పరిశుద్ధాత్మ మరి శిల్పి ఆ శిల్పి వాక్యం అనే ఉలే వాడి మనల్ని చెక్కుతాడు వాక్యమే చూపిస్తాడు ఈ వాక్య ప్రకారం నువ్వు తేడా చేసావు కదా అంటాడు అవును తండ్రి మరి సరి చేసుకోవాలి కదా అలాగే తండ్రి అప్పుడు ఆ అవలక్షణాన్ని చెక్కినట్టు నీలో ఈ వాక్య ప్రకారం నువ్వు తప్పుగా ప్రవర్తించావు కదా నువ్వు తల్లిదండ్రి నీ ఎందుకు అశ్రద్ధ చేస్తున్నావు తప్పు కదా మరి వాక్యం చూడు ఎన్ని చోట్ల ఉందో నిర్గమాకాండ ఇరవైలో ఏం చెప్పాడు తల్లిదండ్రుల్ని సన్మానించమని చెప్పాడు ఎఫ్ఎస్సి పత్రికలు ఏం చెప్పాడు పిల్లలారా మీ తల్లిదండ్రుల్ని గౌరవించమని చెప్పాడు సామెతలు ఏం చెప్పాడు తన తల్లినైనా తండ్రినైనను దూషించు వాని దీపం కారు చేయగట్లు ఆరిపోవనని చెప్పాడు తల్లిని హింసించి తండ్రిని దూషించేటువంటి వాని కళ్ళు లోయ కాకులు పీకునన్నాడు నా ఇంత ప్రయారిటీ ఇచ్చి వాళ్ళకి ఇంత రెస్పెక్ట్ చేయమని ఇస్తే నువ్వు వాళ్ళని ఎందుకు మరి తేలిగ్గా మాట్లాడుతున్నావు నీ తండ్రిని ఎందుకు కొడుతున్నావు నీ తల్లిని ఎందుకు దెబ్బకని చేసుకుంటున్నావు తల్లి మీద చేసుకుంటే ఎంత శాపమో తెలుసా తొందరపడి పెద్దది మాట్లాడుతుండొచ్చు ఆమెకు అధికారం ఉంది నిన్ను తిట్టే అధికారం ఉంది ఒక దెబ్బ కొట్టే అధికారం ఉంది నిన్ను అవసరమైతే నీకోసం ఆమె ఎన్నో చేసింది అమ్మ కదా నాన్న కదా వాళ్ళు కాకపోతే అంటారు నువ్వు వాళ్ళ మీద ఫీలింగ్ పెట్టుకుంటే ఎట్లా నువ్వు తప్పు కదా పరిశుద్ధాత్మ చెప్తాడు వాక్యం ఏం చెప్తుంది వాళ్ళని గౌరవించమని చెప్తుంది కదా ప్రేమించమని చెప్తుంది లోబడమని చెప్తుంది కదా విధేయత చూపమని చెప్తుంది కదా నువ్వెందుకు నీ తల్లిని నిందిస్తావు నువ్వెందుకు నీ తల్లిని కొడతావు నువ్వెందుకు నీ తండ్రిని తొందరపడి కొడతావు వాళ్ళని ఎందుకు పట్టించుకో ఈ వాక్యం ప్రకారం నువ్వు తప్పు కదా చేస్తున్నావు ఆ వాక్యమే చెక్కుకుంటా వచ్చింది నీ నాన్నకు నువ్వు విలువ నీ నాన్నకి దేవుడు విలువిస్తాడు నీ తల్లికి నువ్వు విలువ యోపించుదానా దేవుడు ఆమెకి విలువిస్తాడు తెలుసా నీకు కుమారుడైన యోనా అంటాడు నూను కుమారుడైన హోషవా అంటాడు ఓ పుణ్య కుమారుడైన కాలేబ అంటాడు తండ్రుల పేర్లెత్తి కొడుకుల్ని ప్రస్తావిస్తాడు ఎస్షి కుమారుడైన దావీద్ అంటాడు కీషు కుమారుడైన అయిన సౌల్ అంటాడు ఈ రోజు నువ్వు రక్షింపబడి నువ్వు లైన్ లో ఉన్నావు అంటే ముందు కృప నీ తల్లిదండ్రి పొందారు తెలుసుకో ఆ సంగతి వాళ్ళని తక్కువ అంచనాయే వాకు కృప వాళ్లకు దొరికింది ముందు